దేవి. కానీ ప్రస్తుతం ఇక్కడ కేవలం మాత్రమే కానీ భక్తులు ఈ మందిరంలో
హాయ్ అండి, నేను Nenu na mata మీ విజయ్ నంబూద్రి అయ్యర్. కొంచెం నీరసానికి పడుకో ఉన్నాను.
ఆశ్చర్యకరమైన వాస్తు
కాకపోతే మీకు వీడియోలు ఏ ఏ రూపంలో కావాలో, నేను ఏమేమి చెప్పానో అన్నీ జరిగినాయి, కొంచెం చూడండి.
ఈ మందిరంలోని
ప్రతి ఒక్కటి మెన్షన్ చేసి పెడుతున్నాను, సరేనా?
ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమి రోజున ఒక మెజర్మెంట్ టేప్ని తీసుకుని ఈ మందిరంలో ఉన్న శివలింగం ఉంటారు.
బ్రిడ్జీలు కూలడము,
కానీ ప్రతిసారి శివలింగం ఎత్తు పెరుగుతూ ఉంటుంది.
హైదరాబాదులో ఆహార కొరత, ముంబై, మహారాష్ట్రము, విమానాశ్రయాలు, బ్రిడ్జీలు కూలిపోవడము, బ్రిడ్జి కింద ఉన్న పిల్లర్లు కూలిపోవడము,
సైంటిస్టులు దీని వెనుకున్న రహస్యం తెలుసుకోవడానికి రీసెర్చ్లు చేసినా కానీ వాళ్ళు కూడా ఇది ఎందుకు జరుగుతుందో అసలు తెలుసుకోలేకపోయారు. దీని గురించి మదన్ కేశ్వర మందిరంలో వచ్చినప్పుడు ఈ శివలింగాన్ని భూమిపై ఎత్తు అంటే భూమిలో పెరుగుతూ ఉంటుంది.
నదులు విపరీతంగా పొంగి పరవళ్ళు దొక్కడము, లంక గ్రామాలు మునిగిపోవడము, ఇవన్నీ నేను ముందే చెప్పాను మీకు. ఇప్పుడు జరిగినాయి.
ఇది కొంతమంది
ఇంకా హైదరాబాద్కి అసలు విషయం తెలియదు, భయపెడుతున్నా అనుకోవద్దండి.
ఇది
ఇది కాలజ్ఞానం, శివుడు ఆజ్ఞ, నేను చెప్తున్నాను.
దీని ఎత్తు నెంబర్ ఫోర్, నీటి ఫ్రెండ్స్, మన భారతదేశంలో ఉన్న
నేను ముందే చెప్పాను, నేను చెప్పేదానికి ఆ పరమశివుడైనా సరే అడ్డుపడడు. ఇది తథ్యం.
ఉత్తరప్రదేశ్లోని బృందావన్ జిల్లాలో
నేను చెప్పింది అక్షరములో జరగాల్సిందే.
వస్తూ ఉంటుంది.
అది శత్రునాశనమైనా సరే,
ఇక్కడ తన గోపికలతో కలిసి
ప్రాణదానమైనా సరే, చచ్చేవాడినైనా సరే వాడు మంచోడైతే బతికిస్తా.
చాలా సాయంత్రం కాగానే ఈ మందిరంలో
భూమికి భారం అనుకుంటే వాడికి లయం చేయడమే.
ఎవరు
ఒక సృష్టి జరగాలంటే ఒక లయం జరగాలి.
సాయంత్రం కాగానే
అంటే ఉన్నది పోవాలి, లేనిది పుట్టాలి.
ఎవరైతే ఈ మందిరంలో దాక్కొని శ్రీకృష్ణుని రాకను చూడాలనుకుంటారో వాళ్ళకి
ఇది తథ్యం. నేను చెప్పిన మాట పొల్లిపోదు. దాన్ని పరమశివుడు కాదు కదా, బ్రహ్మ కాదు కదా, మహావిష్ణువు అయినా సరే, ఆ శ్రీహరి అయినా సరే,
ఇలాంటిది జరిగింది.
అంతర్యామైన పంచభూత శక్తులు నా ఆధీనం,
చూడాలనే ఉద్దేశంతో మందిరంలో
పంచముఖాంజనేయ స్వామి నా ఆధీనం. సరేనా? ఇది గుర్తుపెట్టుకోండి.
ఈ మందిరంలోని ఆ గోపిక
నేను వీడియో అప్లోడ్ చేస్తాను, చూడండి.
తెలుసుకోవడానికి అప్పటి నుంచి ఈ దాక్కునే ప్రయత్నం చేస్తారు.
సరేనా? ఉంటానండి. కొంచెం హైదరాబాద్ వాసులు రాబోయే ఒక వారంలో ఇంకా ఘోరమైన పరిస్థితులు చూస్తారు, జాగ్రత్త.
కానీ విషయాన్ని ఎవరు ప్రతిరోజు సాయంత్రం
మళ్ళీ చెప్తున్నాను, జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త.
ఆ మందిరాన్ని.